బిడ్డలారా, లోకం ప్రస్తుతం మన లోకంతో ప్రతి క్షణం పోరాడాలి. మరి పోరాడే పరంపరలో వాళ్ళని కించపరుస్తూ మాట్లాడొద్దు, కానీ మన విశ్వాసాన్ని బహిరంగంగా ధైర్యంగా చెప్పుకునే వ్యక్తులుగా మనం బ్రతకాలి. మీకులాగే హైదరాబాద్ లో నేను ఉద్యోగం చేశా. ప్రతి శుక్రవారం వాళ్ళ కార్యక్రమం ఏదో జరుగుతుంది. కొబ్బరికాయ కొట్టి ప్రసాదం తీసుకొస్తారు, నాకు ఇచ్చేవాళ్ళు. నేను తినను బ్రదర్, సారీ, ఏమనుకోవద్దు. ఒకరోజు అడిగారు, ఎందుకు తినవు? నేను తినకపోవటానికి కారణం ఏంటి? అయ్యా, మీ విశ్వాసాన్ని నేను కించపరచట్లేదు. మీ విశ్వాసం విగ్రహాలలో కూడా దేవుణ్ణి చూస్తారు, అది మీ నమ్మిక. మీ నమ్మికను మీరు గౌరవించుకుంటూ ఆ విగ్రహం దగ్గర కొబ్బరికాయ కొట్టి పలహారం పంచిపెట్టారు, అది మీ విశ్వాసం. మీ విశ్వాసాన్ని మీరు ప్రకటించుకోండి. కానీ నా విశ్వాసం ఏంటో తెలుసా? మేము ఆరాధించే దేవుడు 3 అడుగుల ప్రతిమలో బంధించబడితే బంధించబడే దేవుడు కాదు. 70 అడుగుల ప్రతిమలో బంధించబడితే బంధించబడే దేవుడు కాదు. మేము ఆరాధించే దేవుడు భూమి ఆకాశాలు పట్టజాలని మహాదేవుడు. మా దేవుడు మాకు ఇచ్చిన ఆజ్ఞయ, ఆకాశం క్రింద భూమికి పైన ఏ రూపమును చేసుకొని దాన్ని మీరు పూజించొద్దు, ఏ ఆకారాన్ని చేసుకొని దేవుడు అనొద్దు. ఇది మా దేవుడు మాకు ఇచ్చిన ఆజ్ఞయ్య. ఇప్పుడు మీ పద్ధతి ఉంది, మీరు చేసుకోండి. మీ విశ్వాసాన్ని మీరు కొనసాగించుకుంటున్నట్లుగానే మా విశ్వాసాన్ని మేము కొనసాగించుకోవాలి కదా. మా విశ్వాసాన్ని కొనసాగించుకోవటం తప్ప. ఆ పెద్ద మనిషి ఆగాడు. మేనేజర్ రానే వచ్చాడు. మా డిస్కషన్ అంతా విని నా భుజం మీద చేయేసి, your right, నీ విశ్వాసం చెప్పావు కదా, నీ విశ్వాసం దేవుని ఆత్మస్వరూపిగా చూస్తావు, బొమ్మల్లో దేవుని చూడవు. నీ విశ్వాసాన్ని నువ్వు కొనసాగించు. నాతో వాదించిన అబ్బాయిని చూసి, నీ విశ్వాసాన్ని నీవెట్లా గౌరవించుకుంటున్నావో ఆ వ్యక్తి కూడా తన విశ్వాసాన్ని గౌరవించుకునే అవకాశం మనం ఇవ్వాలి. ఆ దినం నుండి నేను ఉద్యోగం చేసిన 4.5 సంవత్సరాలు ఏనాడు నా దగ్గరకు ప్రసాదం తీసుకురాల. వాదించకూడదు. మనల్ని ఎవరైనా ప్రశ్న అడిగితే సాత్వికంతో భయంతో వాళ్ళకి సమాధానం చెప్పాలి, కానీ వాళ్ళని కించపరిచే మాటలు మనం మాట్లాడకూడదు. నా మాట అర్థమవుతుందా? అలాగని వాళ్ళు బాధపడతారేమోనని విశ్వాస విషయంలో ముఖవాటం కలిగిన వారిగా బ్రతకకూడదు. నీ భర్త రక్షించబడలా, బొట్టు పెట్టుకోవడం తప్పని నేను అనను, అది తప్ప ఒప్ప తర్వాత. భర్త రక్షించబడ్డాడు, మీ ఇద్దరికి అంగీకారం అయిపోయింది, తీసేశారు, సంతోషం. సమాజం ఏమంటుందోనని అక్కడ దాకా నుదుటు బొట్టు పెట్టుకొని వచ్చి చర్చికి వచ్చేటప్పుడు ఆ బొట్టు బైబిల్కు పెట్టి చర్చిలోకి వచ్చి ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత మరలా బయటికి వెళ్ళటంతో ఆ బొట్టు తీసుకొని నుదుటు పెట్టుకొని సమాజానికి భయపడి రాజీ పడే భక్తి చేయకూడదు. క్రైస్తవుడు దేవుని కొరకు బ్రతికే విషయంలో, తన విశ్వాసాన్ని చాటి చెప్పుకునే విషయంలో రాజీ లేని భక్తి జీవితం చేస్తే నీ రోషాన్ని చూసి అగ్ని మంటల్లోకి షద్రకు మేషాకు అబేద్నెగోలను కాపాడటానికి రోషం కలిగిన దేవుడు ఎలా దిగి వచ్చాడో నిన్ను కాపాడటానికి కూడా గగనమును చీల్చుకొని నీవు ఉన్న చోటుకి ఈ కాలంలో కూడా దేవుడు దిగి రావటానికి శక్తివంతుడై ఉన్నాడు.